हाँ? पूरा आदमी खाना हुआ है ना?
ଭାତ ଖାଇଲେ କି ବୋଲ?
ఓకే ఓకే. ఈరోజు మనకి నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రమే కాకుండా మన ఒరిస్సా రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేసుకొని ఈ ఒక్క ఆదివాసీ ట్రస్ట్, ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ మనం అంచెలంచెలుగా ఎదిగే పరిస్థితి తీసుకొచ్చాం. ఆంధ్ర రాష్ట్రంలో అయితే మన అల్లూరి సీతారామరాజు జిల్లా దాదాపు పది బ్రాంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఒరిస్సా రాష్ట్రంలో మీ ప్రాంతంలో కూడా, మీ ప్రాంతమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాం. మీరందరూ కూడా ఈ ఆదివాసీ ట్రస్ట్కి మనం మనమంతా కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా మీ అందరినీ కోరడమైనది.
ଏ କହିଲା ଆମର ଆନ୍ଧ୍ରାରୁ ଓଡ଼ିଶା ଆଇଲି ଲୋକ, ଆମର ଲୋକ ମୋର ପାଇଁ ଜଗିଥିଲେ, ବହୁତ ଧନ୍ୟବାଦ ବୋଲିକିରି ବି ସାର୍ କହିଲାନି। ଆହୁରି ଆମର ଓଡ଼ିଶାରେ ଅଫିସ ହେଲା, ଏବେ ତେଲେଙ୍ଗାନାରେ ବି ଗୋଟେ ଅଫିସ ଖୋଲାଗଲାଣି।
ఓకే, మీరు ఏదో వారానికి వచ్చి మీటింగ్ వేసి వినేసి వెళ్ళిపోవడం కాకుండా మీరందరూ కూడా ఈ ఒక ట్రస్ట్కు ఉన్నటువంటి విధి విధానాలన్నీ తెలుసుకునే పరిస్థితి మీరు చేయాలి.
ବୋଲେ ସଦା ସପ୍ତାହରେ, ପ୍ରତି ସପ୍ତାହରେ ଆଇଲେ ଆଗା କୋଉ ନୀତି ନିୟମ ଏଠି କ'ଣ ଅଛି ତମେ ବି ଜାଣିକିରି କରବାର ପଡ଼ିବ।
ఎందుకంటే ఈ ట్రస్ట్కి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనము ఆరోగ్యం పరంగా కానీ, చదువు పరంగా కానీ, నైటీ స్కూల్స్, వాలంటీర్ వ్యవస్థ, సొసైటీ, మెడికల్ క్యాంపులు అన్నీ పెట్టిస్తున్నాం. కాబట్టి ఇదన్నీ కూడా సక్రమంగా మీరు లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.
ଏବେ ଯୋଉଟା ସାର୍ କହିଲାନି, ତମେ ଏ ଯୋଉ ସଂସ୍ଥା ଆଣିଛନ୍ତି ସାର୍, ସବୁଟାକୁ ବି ଏ ବେମାରକୁ ଧରିକରି, ସ୍କୁଲଠୁ ଧରିକରି ସବୁ କାରଣରେ ଏଟାକୁ ଆମର ଗୋଟେ ଲାଭ କବିତା ଅଛି, ତମେ ତମେ ଏନେ ତେନେ ହୁଅ ନାହିଁ, ରାଇଟରେ କାମ କର ବୋଲିକିରି କହିଲାନି।
ఎందుకంటే మనం మనం కట్టుకున్న డబ్బులు ఏదైతే ఉందో ప్రాజెక్టు ద్వారా మీ గ్రామానికి, మీ ప్రాంతానికి మీరే అభివృద్ధి చెందించుకోవచ్చు ప్రతి విషయంలో కూడా.
ଏବେ ସାର୍ କହିଲାନି ଚାଲବାର ପଡ଼ିବ ବୋଲିକିରି କହିଲାନି।
ఈరోజు మీటింగ్ అంటే సోమవారం కదా, ఒరిస్సావే కాకుండా చింతపల్లికి ఉంది, అటు పెదబయలు కూడా ఉంది. పెదబయలు ఒక టీం వెళ్ళిపోయింది, ఇటు చింతపల్లి ఒక బ్రాంచ్ మీటింగ్ ఈరోజు, ఇది ఒరిస్సాకి మూడు రోజులు మూడు బ్రాంచ్లకు వెళ్ళాలి ఒకే రోజు. అలాగే రోజు అంతే. అలా వెళ్ళే పరిస్థితి ఉన్నప్పుడు మీరు వారానికి ఒక రోజే కాబట్టి కంపల్సరీగా ఆఫీస్కి వచ్చి మంచి విషయాలు విని మీరు కూడా పది మందికి చెప్పే పరిస్థితి ఉండాలా. మీరు లబ్ధి పొందడమే కాకుండా వాళ్ళని కూడా లబ్ధి పొందే పరిస్థితి మన ఏజెన్సీ ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా నేర్పే పరిస్థితి మనం చేయాలి.
ଆଜି ଆଜି ସୋମବାର, ଆଜି ଗୋଟେ ଦିନରେ ଦିଟା ପାଖରେ ମିଟିଂ ଚାଲୁଛି।
ସଦାବେଳେ ସାର୍ ଆଇବ ନାହିଁ କି ଟାଇମ୍ ପଡ଼ିଲେ ନାହିଁ କି ମୁଁ ବି ରହିବା ପାଇଁ ବି ନଥିବ, ସେମିତିକା ଟାଇମ୍ରେ ତମେ ବି ଯେମିତି ସୋମବାର ଦିନ ବସିକରି ତମେ ମିଟିଂ କରିପାରିବ, ଲୋକକୁ ବୁଝାଇ ପାରିବ, ତମେ ବି ଶିଖିବାର ଅଛି, ଏଠି ଆମର ପାରା କହିପାରିବାର ଅଛି, ଏଲାକା ଗୋଟେ ହବ ବୋଲିକରି ସାର୍ କହୁଛି।
ఎందుకంటే భారత రాజ్యాంగంలో మన ఆదివాసులకి ప్రత్యేకమైన హక్కులు చట్టాలు కల్పించడం జరిగింది. ఆ హక్కులు చట్టాలు తెలుసుకుంటే భారతదేశంలో ప్రతి పౌరుడికి ఏ మాదిరిగా ఉంటుందో మనకు అదే మాదిరిగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ చట్టాల హక్కులు తెలుసుకుంటే మనం కూడా ప్రతి విషయాన్ని కూడా ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. ఈ వ్యవస్థ ఆదివాసీ ట్రస్ట్ మొత్తం కూడా భారత రాజ్యాంగంలో ఏదైతే మనకి చట్టాల హక్కులు కల్పించిందో అది కూడా మీకు నేర్పే పరిస్థితి చేస్తాం మేమంతా కూడా.
ଏବେ ଆମେ କିଛି କୋଉଠି ଯାଇନୁ, କୋଉଠି ବୁଲୁ ନାହିଁ, କ'ଣ ଆଇଲାନି, କ'ଣ ସାରିଲାନି, ଆମେ କିଛି ବି ଜାଣିପାରୁନାହିଁ। ଏବେ ଦେଖ, ଏମିତି ମିଟିଂ ମାନଙ୍କୁ ଗଲେ ଏକା ଆମକୁ କ'ଣ ଆଇଲାନି କି ନ ଆଇଲାନି ଆମେ ଜାଣିପାରିବୁ। ସେଟା ପାଇଁ ଆମେ ପ୍ରତି ଜାଗାରେ ବି ଯିବାର ପଡ଼ିବ ବୋଲିକରି ସାର୍ କହିଲେନି।
మీకు ప్రాజెక్టు కోసం ఇదే కాదు, మొత్తం యావది మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో పద్దెనిమిది రాష్ట్రాలకు మన ఆదివాసులు ఉంటారు. అందరికీ కూడా భాష వేరుగానే భావం ఒకటే. ఎక్కడున్న ఆదివాసులు అందరూ కూడా మనమందరం ఒకటే. అందుకబట్టి కంపల్సరీ కూడా మనం ఈ యొక్క వ్యవస్థకు చేరి మంచి విషయాలు నేర్చుకొని మనమంతా కూడా తెలుసుకొని మనం డెవలప్ అవ్వాలి.
ଆମର ଦେଶ କୋଡ଼ିଏ ନଅ ନଅଟା ଦେଶ, ଦେଶରେ ସବୁ ଜାଗାରେ ଆମର ଆଦିବାସୀ, ଯୋଉ କଣରେ ନହେଲେ କୋଉ କଣରେ ଆମର ଆଦିବାସୀ ଅଛି, ସେତିକି ଜାଗାରେ ଯାକ ଆମର ଏ ଆଦିବାସୀ ଟ୍ରଷ୍ଟର ସଂଗଠନଟା ହବ ବୋଲିକରି ସାର୍ କହିଲାନି।
నేను వచ్చినా రాకపోయినా కూడా మీరు కంపల్సరీ కూడా ప్రతి సోమవారం రావాలి. ఎందుకంటే నేను అన్ని బ్రాంచ్లు చూసుకోవడానికి నాకు కష్టమవుతాయి. అక్కడ నుండి మాత్రం చింతపల్లి హెడ్ క్వార్టర్ నుంచి మాత్రం కంపల్సరీ పంపిస్తాను మన టీం మెంబర్స్ కానీ పంపిస్తాను. కానీ మీరు నేను వచ్చినా రాకపోయినా ప్రతి నెలకు ఒకసారి వచ్చినా కూడా ప్రతిసారి నేను వచ్చినట్టే మీరు ఫీల్ అయ్యి మీరు అందరూ కూడా వచ్చి మంచి విషయాలు నేర్చుకోవాలి మీరు అందరూ కూడా.
ଏବେ ସାର୍ କହିଲାନି, ତମେ ଫୋନ କରିକି ପଇସା ସାର୍ ଆଇଲା କି ନାଇଁ, ନହେଲେ ନ ଆସୁ, ସେମିତି କିଛି ନାହିଁ। ସାର୍ ଯାହାଟା ବୁଝାଇବ ଆମେ ବି ସେଟା ବୁଝାଇବୁ। ସେଟା ପାଇଁ ସାର୍ କହିଲାନି, ଗୋଟେ ମାସରେ ତମେ ଗୋଟେ ଦିନ ଆଇଲେ ତମେ କ'ଣ ବୁଝିବ? ସେଟା ପାଇଁ ପ୍ରତି ଆଠରେ ବି ମୁଇଁ ନ ଆଇଲେ ବି ତମେ ଆଇବାର ପଡ଼ିବ। ମତେ ବହୁତ ଅଫିସ ହେଇଗଲା, ଗୋଟେ ଗୋଟେ ଦିନ ମୋର ଗୋଟେ ଦିନ ମିଶା ଘରେ ରହିବା ପାଇଁ ବି ଟାଇମ୍ ନାହିଁ। ସେତିକି ଜାଗା ତମେ ଶିଖିପାରିବ, ତମେ ସେ କାମ ବି କରିପାରିବ ବୋଲିକରି ସାର୍ କହିଲାନି।
ఎందుకంటే మనం ఈ ఒక ట్రస్ట్ తీసుకొచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఈ రెండున్నర సంవత్సరాల్లో ట్రస్ట్ సభ్యులు ఎంతమంది అంటే లక్ష ఎనభై వేల మంది ఉన్నారు. ఈ లక్ష ఎనభై వేల మంది కూడా దాదాపు
ଇଏ ଆସିକରି ଦୁଇ ବର୍ଷ ଅଧା ହେଲା।
ଆଦିବାସୀ ଟ୍ରଷ୍ଟ ହେଉଛି ଭାରତ ସରକାରଙ୍କ ଅଧୀନରେ ଥିବା ଏକ ଶାସନ ଅଧିକାର, ଯାହା ଦେଶରେ ଥିବା ଆଦିବାସୀ ଜନଜାତିର ସୁରକ୍ଷା ଏବଂ ବିକାଶ ପାଇଁ ଦାୟିତ୍ୱଶୀଳ। ଏହି ଟ୍ରଷ୍ଟ ଆଦିବାସୀ ଜନଜାତିର ଶିକ୍ଷା, ସ୍ୱାସ୍ଥ୍ୟ, ଅର୍ଥନୀତି ଏବଂ ସାମାଜିକ ବିକାଶ ପାଇଁ କାମ କରେ। ଆଦିବାସୀ ଟ୍ରଷ୍ଟର ମୁଖ୍ୟ ଲକ୍ଷ୍ୟ ହେଉଛି ଆଦିବାସୀ ଜନଜାତିର ଶିକ୍ଷା ଏବଂ ସ୍ୱାସ୍ଥ୍ୟ ସୁବିଧା ଉନ୍ନତ କରିବା, ଆଦିବାସୀ ଜନଜାତିର ଅର୍ଥନୀତି ଏବଂ ସାମାଜିକ ବିକାଶ ପ୍ରୋତ୍ସାହନ ହେବା, ଆଦିବାସୀ ଜନଜାତିର ସଂସ୍କୃତି।
చూడండి, చూసి చూ- విన్నారు కదా మీరందరూ కూడా. ఎందుకంటే ఆదివాసీ ట్రస్ట్ ఏం పని చేస్తుందో ఎవరైనా తప్పుగా మాట్లాడితే మీరందరికీ కూడా మెసేజ్ ప్రపంచ దేశాలు మన టెక్నాలజీ ఇప్పుడు ఒక్కసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూపించండి అందరికీ కూడా.
ଏଇଟା ଆମର ଯେତିକି ବୋର୍ଡ ମୋବାଇଲ ଅଛି ସବୁ ପାଖରେ ୟୁଟ୍ୟୁବ ଏଟା ଅଛି। ସେ ଲୋକଟା ସବୁ ଜାଗାରେ ଲୋକ ଆମର ବିରୋଧୀ କିଏ ଗଲାନି, ତାର ମୋବାଇଲରେ ଫୁଲ ଭର୍ତ୍ତି କରିଦିଅ, ସେ ପଢି ପଢିକିରି ବାୟା ହେଇଯିବାର ଅଛି। କୋଉଠି କଣ ହେଲାନି, କୋଉ ଜାଗାରେ ଆଦିବାସୀକୁ ସପୋର୍ଟ କଲାନି, କୋଉ ଜାଗାର ପେସେଣ୍ଟକୁ ନେଇକିରି ମେଡିକାଲ ଭଲ କଲାନି, କୋଉ ଜାଗାର ମା ମନ ଦୁଃଖ ସୁଖ ନେଇକିରି ଏ ଆମର ଟ୍ରଷ୍ଟଟା ସମ୍ଭାଳୁଛି, ସେଟା ପାଇଁ ସେ ନିଜେ ନିଜେ ଜାଣିବ। ଖାଲି ଏଇ ଏଇ ଜାଗାରେ ଏକା ଆଇବ।
ఓకే, ఎందుకంటే ప్రతి వారం వస్తారు సార్ వాళ్ళు, మీకు అన్ని విషయాలు చెప్తారు, జీతాలు కూడా.